గృహజ్యోతి పథకానికి అద్దె ఇంట్లో ఉండేవారు అర్హులా కాదా? వారికి రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు హామీ వర్తిస్తుందా? కాంగ్రెస్ హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీలో భాగంగా గృహజ్యోతి పథకాన్ని అమలు చేసేందుకు రంగం సిద్ధమైన వేళ ఇవే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఫిబ్రవరి నెల నుంచి రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు హామీని అమలు చేయాలని కాంగ్రెస్ భావిస్తుంది.
గజం కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే.
మార్చి నెలలకు అర్హులకు జీరో బిల్లులను అందజేస్తారు. అంటే వచ్చే నెల ఎవరు కరెంటు బిల్లు కట్టనవసరం లేదు. అయితే ఈ హామీపై ప్రజల్లో కాస్త గందరగోళం నెలకొంది. ప్రధానంగా హైదరాబాద్ వంటి ప్రాంతాల్లో కిరాయికి ఉంటున్న వారిలో కన్ఫ్యూజన్ మొదలైంది. ఒక ఇంట్లో ఒక మీటర్కే పథకం అమలు చేస్తారనే వార్తలు కూడా రావడంతో గృహజ్యోతి పథకం తమకు అందదని ఇంట్లో కిరాయికి ఉండేవారు భావిస్తున్నారు. అయితే అలాంటి వారికి రేవంత్ రెడ్డి సర్కార్ శుభవార్త అందించింది. వారు కూడా ఈ పథకానికి అర్హులే అని తెలిపింది. ఈ మేరకు టీఎస్ఎస్ పీడీసీఎల్ఓ ట్వీట్ చేసింది. అద్దె ఇంట్లో నివాసం ఉంటున్న వారు కూడా గృహజ్యోతి పథకం వర్తిస్తుందని క్లారిటీ ఇచ్చింది. సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలను నమ్మవద్దని సూచించింది. దీంతో ప్రభుత్వ నిర్ణయంపై అద్దెకు ఇంట్లో ఉన్నవారు హర్షం ఊపిరి పీల్చుకున్నారు. హైదరాబాద్లో మొత్తం యాభై రెండు లక్షల వరకు విద్యుత్ కనెక్షన్లు ఉంటే అందులో సుమారు ముప్పై లక్షల లోపు వినియోగదారులు రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్తును వినియోగిస్తున్నట్లు తెలుస్తుంది. గ్రేటర్ పరిధిలోని ఇప్పటికే ప్రజాపాలన కార్యక్రమంలో సుమారు పంతొమ్మిది లక్షల మంది గృహజ్యోతి పథకం కోసం దరఖాస్తు చేసుకున్నారు. మిగతా వారు అద్దెకుంటున్నారు. సొంతిల్లు లేని వారు ఉన్నారు. వారికి గృహజ్యోతి పథకం ప్రభుత్వం అమలు చేయనుంది. అయితే గృహజ్యోతి పథకం పొందాలంటే మాత్రం అద్దెకు ఉంటున్న వారు తెల్ల రేషన్ కార్డును కలిగి ఉండాలి. అయితే అద్దె ఇంట్లో ఉన్న సపరేట్ మీటర్లను కలిగి ఉంటే ఈ పథకాన్ని అమలు చేస్తారు. మెయిన్ లైన్ నుంచి ఉన్న మీటర్కు మాత్రమే ఈ హామీ అమలు కానుంది. రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో మీ ఇంటి విద్యుత్ వినియోగాన్ని పరిగణనలోకి తీసుకుని గృహజ్యోతి పథకాన్ని అమలు చేస్తారు. దీనికోసం గత సంవత్సరంలో వినియోగించిన ప్రతి యూనిట్ మీ ఇంటికి వచ్చి విద్యుత్ అధికారులు లెక్క కడతారు. ఉదాహరణకు మీరు రెండు వేల ఇరవై మూడులో రెండు వేల నూట అరవై యూనిట్లు వాడి ఉంటే దానికి పది శాతం అదనంగా కలుపుతారు. అప్పుడు వార్షిక వినియోగం రెండు వేల మూడు వందల డెబ్బై ఆరు యూనిట్లు అవుతుంది. దానిని పన్నెండుతో భాగించి నెల సగటు తీస్తారు. ఇలా చేసినప్పుడు నెలకు సగటున నూట తొంభై ఎనిమిది యూనిట్లు వస్తుంది. అంటే రెండు వందల యూనిట్ల లోపు ఉంటుంది. దీనితో వారికి ఉచిత విద్యుత్తును అమలు చేస్తారు. దీని ప్రకారం రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో రెండు వేల నూట ఎనభై ఒకటి యూనిట్ల లోపు విద్యుత్తును వినియోగించిన వారే ఇప్పుడు ఈ పథకాన్ని అర్హులవుతారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మీటర్ రీడింగ్ వివరాలను సేకరించే ప్రక్రియను అధికారులు ప్రారంభించారు. ప్రతి ఇంటికి వెళ్లి వివరాలు సేకరిస్తారు. ఇందులో భాగంగా విద్యుత్ వినియోగదారులు తమ ఇళ్ల వద్దకు వచ్చే మీటర్ రీడర్లకు రేషన్ కార్డు, ఆధార్ కార్డులను చూపించి సర్వీస్ నెంబరును అనుసంధానం చేసుకోవాలని విద్యుత్ అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇప్పటికే మీటర్ రీడర్లు బిల్లులు ఇచ్చినట్లయితే ప్రస్తుతం బిల్లింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత సదరు వివరాలు తీసుకుంటామని చెప్తున్నారు. ఎవరైతే రెండు వందల లోపు విద్యుత్ వాడతారో వారికి మాత్రమే ఈ పథకం వర్తించనుంది. గృహజ్యోతి పథకం అమల్లోకి వస్తే సామాన్యుడిపై కాస్త భారం తగ్గనుంది.
ఎన్నికలో ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. వంద రోజులలోపు ఆరు గ్యారంటీలను నెరవేర్చాలనే లక్ష్యంతో ముందుకు సాగుతుంది. ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ వంటి పథకాలను అమలు చేయగా తాజాగా గృహజ్యోతి పథకానికి రంగం సిద్ధం చేసింది. త్వరలో ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ హామీని కూడా అమలు చేయనుంది. హామీలకు సంబంధించి విద్యుత్ శాఖ అధికారులు, పౌర సరఫరాల శాఖ అధికారులు కసరత్తు ప్రారంభించారు. ముందుగా గృహజ్యోతి పథకానికి అమలు చేసి వెంటనే సబ్సిడీ గ్యాస్ హామీపై దృష్టి సారించనుంది ప్రభుత్వం.